అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఈరోజు ఒక గొప్ప ఒక మంచి వీడియోలోకి మనం వెళ్ళబోతున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా కామెడీగా ఉంటుంది ఈ వీడియో. అది ఎవరి గురించి అంటే మన బందర్ పేర్నాని వాళ్ళ అబ్బాయి కిట్టు తమ్ముడు, కిట్టయ్య తమ్ముడు, కిట్టయ్య తమ్ముడు గురించి మాట్లాడుకున్నాం. కిట్టయ్య తమ్ముడు ఏదో చంద్రబాబు నాయుడు గారి గురించి చాలా హాస్యాస్పదంగా మాట్లాడుతుండు. అసలు ఏమన్నాడో ముందు విన్న తర్వాత ఈ కిట్టు తమ్ముడు గురించి, ఈ కిట్టయ్య తమ్ముడు గురించి మనం మాట్లాడుకుందాం.
సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా నేను కొత్తగా సంక్షేమ కార్యక్రమాలు పెట్టాను. మీకు అది అర్థం కాదు. సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు అంటే నోరు తెరక సంక్షేమ కార్యక్రమాలు అన్నారు. మరి ఏమనుకోమాకండి. సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా ఈ ఇస్తా అన్నారు. సమా
ఎవరన్నారు సమీక్షేమం అని? చంద్రబాబు నాయుడు గారు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక మాట తరీకా ఎలాగుంటుందంటే కొన్ని కొన్ని పదాలు ఆయన ఆ విధంగా మాట్లాడుతూ ముందుకెళ్ళటం జరుగుతుంది. సంక్షేమం బదులు సమీ సమీక్షేమం అని చెప్పేసి దాన్ని కలిపి మాట్లాడవచ్చు, దాన్ని విడదీసి మాట్లాడవచ్చు. అది ఆయన మాట్లాడినప్పుడు ఎలాగుంటుందంటే గొప్ప నాయకులు మాట్లాడితే సంక్షేమం గురించి ఏ విధంగా ఉంటుందో అది గొప్పగా ఉంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ, చంద్రబాబు నాయుడు గారిని ఇమిటేట్ చేస్తూ, చంద్రబాబు నాయుడు గారిని కించపరిచే స్థాయి ఈ బచ్చాది? నువ్వు చెప్పు. ఈ కిట్టు, ఈ కిట్టయ్య తమ్ముడిది చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి ఒకసారి ఆలోచన చేయండి. మనం ఏదన్నా అంటే ఫీల్ అవుతారు కానీ వీళ్ళు. సరే, ఇతనేం మాట్లాడుతుండో ఒకసారి విందామా?
చంద్రబాబు గారిని చూసినప్పుడు నాకు అర్థం కాలేదు. జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా గడప గడప అని పొద్దున్న ఇంటికి పంపిస్తారు.
మహానటి
మళ్ళీ ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఒక సంవత్సరం రెస్ట్ తీసుకున్నామంటే మళ్ళీ ఆయన ఆమె గుర్తు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఒక సంవత్సరం రెస్ట్ తీసుకున్నాం
విన్నారా? ఈ కిట్టు తమ్ముడు, కిట్టయ్య తమ్ముడు ఏమన్నాడు? ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం. సిగ్గుందారా నీకు? చంద్రబాబు నాయుడు గారి గురించి ఏమో నువ్వు ఆ విధంగా మాట్లాడావు, మరి నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు ప్రతిపక్షం అంటావు రాదా? నువ్వు ఎమ్మెల్యే స్థాయిగా పోటీ చేసావు, మీ అయ్య మంత్రి చేశాడు, నువ్వు గొప్ప గొప్ప మాటలు మాట్లాడతావు, గొప్ప గొప్ప చరిత్రలో గురించి మాట్లాడే స్థాయిలో బిల్డప్ ఇస్తావు, మరి తీరా ఇక్కడికి వచ్చేసరికి ప్రతిపక్షం అంటావు రాలేదా? చెప్పు, ఏమంటావు నువ్వు? మళ్ళీ ఒకసారి ఇందాం, మళ్ళీ ఇందాం. వీళ్ళు కూడా నాయకులు.
మళ్ళీ ఆయన ఆమె గుర్తు చేస్తారు, మళ్ళీ పంపిస్తారు. అసలు చంద్రబాబు గారి నాయకులకి వాళ్ళకి ఎంత సుఖంగా ఉంటుందండి. ప్రతిపక్షంలో చక్కగా వ్యాపారంలో ఉన్నాడు వ్యాపారాలకు పోవచ్చు, ఎవరికి ఏ ఊరు కావాలంటే ఆ ఊరు పోవచ్చు ప్రతిపక్షంలో. పోయి అధికారంలో అయినా జనాల దగ్గర.
ప్రతిపక్షం ఈడి ముఖానికి ప్రతిపక్షం అంటాం రాదు, ఏదన్నా అంటే బాధపడతారు. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించండి, లోకేష్ గారిని విమర్శించండి, లేకపోతే కష్టపడుతున్న ఎమ్మెల్యేని మంత్రులను విమర్శించండి అంటే పిచ్చి పిచ్చిగా విమర్శిస్తూ ముందుకు పోతూ ఉంటారు. ఇప్పుడు మా పార్టీ ఏం చెప్పిందంటే ఎవరిని తిట్టొద్దు, మనం చేసే సంక్షేమం గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఇప్పుడు మన కిట్టనే చెప్పినట్టు సం ఏదైతే మనకి ప్రతిపక్షం అలాగే ఆ సంక్షేమం అని ఏదైతే కొన్ని మాటలు చెప్పాడో అవి మాకు రావులే, కానీ మేము చాలా స్పష్టంగా మా నాయకులు ఏదైతే మాకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా ముందుకెళ్లాలో నేర్పించారు, సంక్షేమాన్ని ప్రజలకు ఏ విధంగా పంచాలో, సంక్షేమాన్ని ఏ విధంగా మనం తీసుకురావాలి, అభివృద్ధి చేసి ఆదాయాన్ని సృష్టించి రాష్ట్రంలో ఈరోజు మనందరం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి భాగస్వామ్యమై మన రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళడం జరుగుతుంది. దాన్ని మనోడు విమర్శించడానికి ప్రతిపక్షం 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 అనుకుంటే నత్తి పకోడిగాడు వీడు కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి ఇది. కిట్టు కిట్టన్నయ్య కిట్టు తమ్ముడు సారీ కిట్టు తమ్ముడు నీకు ఈ వీడియో నేను సపరేట్గా పోస్ట్ చేస్తా. ఇంకొకసారి ఎప్పుడు కూడా ఒక్కరిని విమర్శించే ముందు నీ నాలిక కొన్ని విషయాలు తిరుగుతుందా తిరగదా, మనం నిజంగా నత్తి పకోడి గాలమేనా, మనకి నిజంగా మంచి అంటే మంచి వాయిస్ ఉందా లేదా అది ఆలోచించుకొని మనం విమర్శించాలి. జగన్మోహన్ రెడ్డిని విమర్శించాలంటే మా స్థాయి కాదు, ఏదో మాట వరుసకు కొన్ని మాటలు మాట్లాడటం కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శించం. ఎందుకంటే ఆయనకి ఆయన గురించి ఒకటే చెప్తాం, ఆదాయాన్ని సృష్టించలేడు, ఆస్తులు నమ్మి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంటే ఇలాంటి నాయకుడు పనికిరాడు అని చెప్పేసి చెప్పగలం మేము. ఇంకా వేరే విధంగా మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి తల్లికి చెల్లికి న్యాయం చేయలేని దుస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, ఇది కరెక్ట్ కాదు. కుటుంబ సభ్యులకి ఎప్పుడైతే న్యాయం చేస్తాడో రాష్ట్ర ప్రజలకు కూడా న్యాయం చేయగలడు కాబట్టి అని ఇలాంటి మాటలు మేము చెప్పగలం. కానీ ఏ రోజు బూతులు కానీ లేకపోతే ఇంకొక విధంగా కానీ జగన్మోహన్ రెడ్డిని మేము ఎప్పుడు విమర్శించలేం. కానీ మీలాంటి పనికి మాలిన చిన్న బచ్చాగాళ్ళు చోటా నాయకులు కూడా జగన్ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్న మేము తట్టుకోలేము. కిట్టు తమ్ముడు ఇప్పుడు గుర్తుపెట్టుకో, నీకు ప్రతిపక్షం కాకుండా ప్రతిపక్షం అన్నప్పుడు నువ్వు అప్పుడు విమర్శించు, నిజంగా మేము ఒప్పుకుంటాం. మళ్ళీ కావాలంటే నెక్స్ట్ ఏదైనా మీకు కార్యక్రమాలు ఉంటాయి కదా, అప్పుడు నువ్వు మాట్లాడు, ప్రతిపక్షం అని గట్టిగా మాట్లాడి ఒత్తి మాట్లాడి అప్పుడు వేరే వాళ్ళని ఎవరన్నా విమర్శించాలనుకుంటే నీ స్థాయి ఎమ్మెల్యేలను, నీ స్థాయి లేకపోతే నీ చుట్టుపక్కల ఉన్న నాయకులను విమర్శించు. చంద్రబాబు నాయుడు గారి జోలికి, లోకేష్ గారి జోలికి వచ్చారనుకో ప్రతిపక్షం అంటానికి కూడా మీరు ఉండరు, గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న.